బ్రూటస్ తోడు చెప్తాడు, నువ్వు నన్ను చంపుతున్నావని నాకు బాధ లేదు, నువ్వు పాడైపోయావు నాకు బాధ వస్తాను బ్రూటస్. నువ్వు నాతో చాలా కాలం స్నేహం చేసావు, ఇప్పుడు ఈ చివరి రోజుల్లో చెడ్డ స్నేహాలు చేశావు. నువ్వు చివరి రోజుల్లో చెడ్డ స్నేహాలు చేసి శుభ్రంగా పాడైపోయినా చంపడానికి వచ్చాడు. నువ్వు నన్ను చంపకపోయినా ఏదో రోజున చనిపోతాను అంతే కదా. ఇప్పుడు నన్ను చంపకపోయినా నాకు చావు ఆగుతుందా? ఏదో రోజున చనిపోతాను. కానీ నువ్వు శుభ్రంగా పాడైపోయినందుకు ఇప్పుడు నేను బాధపడుతున్నాను. పాడైపోయావు నువ్వు, నువ్వు నన్ను చంపినందుకు నాకు బాధ లేదు. నాతోటి చాలా కాలం స్నేహం చేసి నువ్వు పాడైపోయావు. నువ్వు ఇంతకాలం స్నేహం చేసి పాడైపోయినందుకు నేను బాధపడుతున్నాను. You Brutus, you too Brutus, నువ్వు ఎలా పాడైపోతావని అనుకోలే. చివరి పోటాడు పొడిచాడు. ఈ మధ్యన ఇటలీలో కనిపెట్టారు ఆ జూలియస్ సీజర్ని ఎక్కడైతే చంపారో అది ఈ మధ్యన ఇటలీలో ఇటలీలో జరిగింది ఇది. ఎక్కడైతే చంపారో చంపిన ప్లేస్ కనిపెట్టారు ఇటలీలో. నువ్వు నన్ను చంపుతున్నావని నాకు భయం లేదు, నువ్వు చంపకపోయినా ఇంకో పది సంవత్సరాలు కానీ నేను చచ్చిపోతాను. నువ్వు పాడైపోయావు, చెడ్డ స్నేహాలు పెట్టి పాడైపోయావు. You Brutus, నువ్వు ఇలా పాడైపోయావా? నువ్వు ఏదో బాగుపడతావు అనుకుంటే you two Brutus ఇలా పాడైపోయావా?